హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already Kashi సిరీస్లో వీడియోస్ చూస్తున్నారు కదండి, ఇది అనదర్ వీడియో అనమాట. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మీరు kala bhairava temple, మృత్యుంజయ మహాదేవ్ టెంపుల్ చూసారు కదండి. అక్కడి నుంచి సేమ్ బ్యాక్ వచ్చేసిన తర్వాత ఇలా కాలభైరవ ఆర్చ్ వస్తుంది. ఆర్చ్ వచ్చిన తర్వాత అక్కడి నుంచి అయితే manikarnika ghat అనేది ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ చూపిస్తుందండి. సో ఫస్ట్ మణికర్ణిక ఘాట్కి వెళ్దామైతే అనుకున్నాము. అక్కడి నుంచే మనకి kasi viswanath mandir కానీ, లేదంటే రత్నేశ్వర్ మహాదేవ్ మందిర్ కానీ, చక్ర పుష్కరణి ఇవన్నీ పక్క పక్కనే ఉంటాయండి. సో ఇక్కడి నుంచి అయితే మేము బై వాక్ వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే ఇక్కడి నుంచి మనం ఆటో మాట్లాడుకుని వెళ్ళినా సరే వాళ్ళు మనల్ని నంది సర్కిల్ ఆ ఏరియాలో దింపేస్తారు. అక్కడి నుంచి ఎలాగైనా మనం నడుచుకునే వెళ్ళాలి. సో ఇక్కడి నుంచి అయితే షార్టెస్ట్ రూట్ చూపిస్తుందని చెప్పేసి మేము బై వాక్ వెళ్ళిపోతున్నామండి. మనకి ఆ కాలభైరవ ఆర్చ్ ఉంది కదండి, అక్కడి నుంచి స్ట్రైట్గా రాగానే మనకి జంక్షన్ వస్తుందన్నమాట. ఆ జంక్షన్ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్ ఇలా లోపలికి వెళ్తే చిన్న చిన్న గల్లీలు అనేవి ఉంటాయండి. ఆ గల్లీలోంచి నడుచుకుంటూ వెళ్ళడమే. మీకు ఎంత నడిచినా సరే పెద్ద నడిచినట్టు ఏం అనిపించదు, ఎంత దూరమైనా ఈజీగా వెళ్ళిపోతారు. మీరు మ్యాప్స్ పెట్టేసుకోండి. మ్యాప్స్ పెట్టేసి షార్టెస్ట్ డిస్టెన్స్ చూపిస్తుంది కాబట్టి అలా వెళ్ళిపోండి. మేము కూడా మ్యాప్స్ని బట్టే వెళ్ళాము. ఒకవేళ ఎక్కడైనా డౌట్ వస్తే కనుక ఎవరినైనా అడగండి, లోకల్ వాళ్ళు రూట్ అనేది బాగానే చెప్తారండి. ఇలా చిన్న చిన్న ల్యాండ్ మార్క్స్ అనేవి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, శ్రీ బాలాజీ హోటల్ ఉంది కదండి, ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న ల్యాండ్ మార్క్స్ గుర్తుపెట్టుకున్నారు అంటే కనుక అక్కడ నుంచి మీరు స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇప్పుడు మనం మణికర్ణిక ఘాట్కి వెళ్తున్నామండి. మేము అరౌండ్ ఆల్రెడీ లేట్గా స్టార్ట్ అయ్యామని చెప్పాను కదా, మేము ఒక లెవెన్ థర్టీ ఆ టైం కల్లా manikarnika ghat అనేది రీచ్ అవుతాము. ట్వెల్వ్కి మణికర్ణిక ఘాట్లో స్నానం చేస్తే మంచిదంటండి. అందుకని ఇంకా ట్వెల్వ్కి మేము అక్కడ స్నానం చేసి దర్శనానికి అయితే వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యామన్నమాట. ఇలా ఎక్కడ చూసుకున్నా చిన్న చిన్న temples అనేవి మీకు దారిలో కనిపిస్తూనే ఉంటాయండి. మనకి kashi అనేది ఎక్కడ చూసినా ఫస్ట్ ఎక్కువ నడకే ఉంటుందండి, వాకింగే ఉంటుంది. మనం మనం టెంపుల్కి వెళ్ళాలన్నా సరే మనల్ని ఒక సర్కిల్ వరకు దింపేస్తారు. అక్కడి నుంచి కంపల్సరీగా ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ లేకపోతే వన్ కిలోమీటరో నడుచుకుంటానే వెళ్ళాలండి. మ్యాక్సిమం ఆటోలు అవి అక్కడ దాకా అయితే అలౌ చేయరు, ఒక టైంలో మాత్రమే అలౌ చేస్తారనమాట. పెద్దవాళ్ళతో వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ నడవాల్సి ఉంటుంది. ముందుగానే ప్రిపేర్ అయ్యి రండి. ఇదివరకు kashi అంటే ముసలోళ్ళే వెళ్ళేవారు అనేవారు, కానీ ఇప్పుడైతే ఏజ్తో సంబంధం లేదండి. ఎంత ఎర్లీ అయితే అంత ఎర్లీగా మీరు kashi వెళ్ళడం అనేది చాలా బెటరు. ఇంత ఎంగేజ్లో ఉన్నప్పుడు వెళ్తేనే మీకు అన్ని దర్శనాలు కానీ వాకింగ్కి కానీ మీకు హెల్త్ అనేది బాగా సహకరిస్తుంది అనమాట. లేకపోతే మాత్రం కొంచెం కష్టం అవుతుందండి. ఇదివరకు ఇట్లా మనకంత మన అమ్మమ్మ వాళ్ళలాగా అంత ఎనర్జీ అనేది లేదు కదండి. ఇదే manikarnika ghat. ఇక్కడ నుంచి కొంచెం స్ట్రైట్గా లోపలికి వెళ్తే మనకి ratneswar mahadev temple, తారకేశ్వర్ ఆలయం ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఇక్కడ చూసారా అండి కట్టెలు అవన్నీ ఎలా ఉన్నాయో. మనకందరికీ తెలిసిందే, మణికర్ణిక ఘాట్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ కంపల్సరీగా చితి అన్నది వెలుగుతూనే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి కొంచెం స్ట్రైట్గా లోపలికి వెళ్ళామంటే అదే manikarnika ghat అండి. మీకు ఇక్కడ టెంపుల్ కనిపిస్తుంది కదండి, ఆ టెంపులే తారకేశ్వర ఆలయం అనమాట. ఇది కూడా శివుడిదేనండి. ఒక చిన్న శివలింగం అనేది ఉంటుంది ఆ టెంపుల్లో కూడా. అక్కడి నుంచి మీరు కొంచెం స్ట్రైట్గా కొంచెం కిందకి దిగారు అంటే కనుక మనకి ratneswar mahadev temple అనేది వస్తుందండి. ఈ ratneswar mahadev temple అనేది మనకి సమ్మర్లో మాత్రమే దర్శనం అనేది ఫుల్గా ఉంటుంది. ఇది మీరు ఫొటోస్లో కానీ వీడియోస్లో కానీ చూసే ఉంటారు. కొంచెం ఇలా ఒరిగి ఉంటుంది మనకి టెంపుల్ అనేది. అదే ratneswar mahadev temple అనమాట. దీంట్లో ఈ మామూలుగా మీరు జాన్ కానీ ఇలా వర్షాకాలంలో కానీ ఉంటే హాఫ్ ఆఫ్ the temple అనేది వాటర్లోనే ఉంటుంది. ఈ సమ్మర్ టైంలో వస్తేనే మీకు మొత్తం లోపల ఉన్న లింగాన్ని కూడా చూడడానికి విజిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. మేము వచ్చిందైతే బెస్ట్ టైమేనండి, మార్చ్. ఇక్కడ లింగం కూడా మీకు కనిపిస్తుంది చూడండి, మొత్తం లింగం అనేది విజిబిలిటీ ఉంది. కాకపోతే ఏంటి అంటే ఇదివరకు లోపలికి వెళ్ళనిచ్చేవారు, ఇప్పుడైతే లోపలికి వెళ్ళనివ్వట్లేదండి. ఇలాగ కట్టెల కింద అడ్డంగా కట్టేశారు. కట్టేసి అక్కడ ఒక అఘోరా టైప్లో ఎవరో కూర్చున్నారు. ఆయన లోపలికి అయితే వెళ్ళనివ్వట్లేదండి. ఆ చుట్టుపక్కల మొత్తం వాళ్ళే ఒక ఇల్లులా చేసేసుకున్నారనమాట. ఇక్కడి నుంచే మనం దర్శనం అనేది చేసుకోవాలి, లోపలికైతే వెళ్ళనివ్వట్లేదండి. మేము వచ్చేటప్పటికి అరౌండ్ ఇలా లెవెన్ థర్టీ అలా అయింది. మేము కాసేపు అక్కడ కూర్చుని అక్కడ చక్ర పుష్కరిణి ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ ఒక్కొక్కటి చూసుకుంటూ వచ్చామండి. అరౌండ్ ట్వెల్వ్ అయిపోయింది. ట్వెల్వ్ ఓ క్లాక్కి ఇక్కడ మణికర్ణికా ఘాట్లో మనం స్నానం చేస్తే చాలా మంచిదంటండి. ఎందుకు అంటే ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు దేవతలు సూక్ష్మ శరీరంతో మణికర్ణికా ఘాట్కి వచ్చి స్నానం ఆచరిస్తారటండి. అందుకనే భక్తులందరూ పన్నెండు గంటలకి ఈ ఘాట్లో స్నానం చేస్తారు. ఇక్కడ చాలా famous అండి. కంపల్సరీగా మనం గంగా స్నానం నార్మల్గా ఏ ఘాట్లో అయినా చేయొచ్చు, కానీ పన్నెండింటికి మాత్రం కరెక్ట్ టైంలో మణికర్ణికా ఘాట్లో కంపల్సరీగా అందరూ స్నానం చేస్తారు. అక్కడ ఇలా స్వామీజీలు వాళ్ళు కూడా కూర్చుని ఉంటారండి. చాలా పండితులు ఉంటారు. చాలామంది ఏం చేస్తారు అంటే ఒక్కొక్క పండితుల్ని మాట్లాడుకుని వాళ్ళు ఏంటంటే గంగా శ్లోకం చెప్పిస్తారండి. గంగా శ్లోకం అవి చెప్పించి పసుపు కుంకుమ అవన్నీ వేయించి దండం పెట్టుకున్న తర్వాత స్నానం ఆచరించడానికి శ్లోకం అయ్యి చెప్తారనమాట. ఈ పక్కన ఉన్నారు చూసారా అండి, వాళ్ళందరూ పండితులే, వాళ్ళందరూ అలా చేస్తున్నారు. చాలామంది అయితే ప్రజలందరూ భక్తులందరూ వాళ్ళ చేతే చేపించుకుంటున్నారు. మేమైతే పసుపు కుంకుమ అక్షింతలు జా కొత్త జాకెట్ ముక్క ఇలాంటివన్నీ మేము ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచే తీసుకువెళ్ళామండి. అందుకని మేము పసుపు కుంకుమ అవన్నీ గంగలో వేసేసి దండం పెట్టుకుని స్నానం అయితే చేసేసామండి. కంపల్సరీ మీరు kashi వస్తే కనుక ఒకరోజు ఆఫ్టర్నూన్ ఇలా ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే మణికర్ణిక ఘాట్లో స్నానం అనేది కంపల్సరీగా ప్లాన్ చేసుకోండి, చాలా మంచిదండి. మీకు గంగా స్నానము అయిపోతుంది, పన్నెండింటికి మణికర్ణిక ఘాట్లో స్నానం రెండూ కలిసి వస్తాయండి. కంపల్సరీగా మీ varanasi ట్రిప్లో ప్లాన్ చేసుకునేటప్పుడు దీన్ని కూడా ఇంక్లూడ్ చేసుకోండి. ఇక్కడ చూసారండి చాలామంది జనాలు ఉన్నారు. వాళ్ళందరూ ఆ పంతులు గారి చేత శ్లోకం అవి చెప్పించుకుని ఇవన్నీ వేసిన తర్వాత స్నానం అనేది చేస్తున్నారనమాట. మేము నార్మల్గానే చేసేసాం మేమందరం.
ఇక్కడ ఒక బ్యాడ్ థింగ్ ఏంటి అంటే మనకి డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ అనేవి అవైలబిలిటీ ఎక్కడా లేవండి, చేంజింగ్ రూమ్స్ అనేవి. అదొక్కటి మైనస్ అనమాట. ఒకసారి మీరు వెళ్ళేటప్పుడు చూసుకుని వెళ్ళండి. ఇదేనండి చక్ర పుష్కరిణి. దీన్నే ఆది పుష్కరిణి అని కూడా పిలుస్తారు. గంగాదేవి భూమి మీదకి రాకముందే ఈ పుష్కరిణి ఉందటండి. ఈ పుష్కరిణిని విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో తవ్వారటండి. ఈ ప్రదేశంలో విష్ణుమూర్తి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశారట. ఆ తపస్సుకి మెచ్చి శివపార్వతులు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమంటే విష్ణుమూర్తి శివుణ్ణి ఈ ప్రదేశంలోనే కొలువు ఉండమని కోరుకున్నాడటండి. ఆ సమయంలోనే శివుడి యొక్క మణికుండలం ఈ ప్రదేశంలో పడింది. అందుకే ఈ ప్రదేశానికి మణికర్ణిక అని పిలుస్తారటండి. సంవత్సరంలో ఐదు నుంచి ఆరు నెలలు మాత్రమే ఈ పుష్కరిణిలో నీళ్లు ఉంటాయంటండి. మనకి ఈ మణికర్ణిక ఘాట్లో మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు శవదహనం జరుగుతూనే ఉంటుందండి. ఈ ఘాట్ని స్వయంగా పరమశివుడే పర్యవేక్షిస్తూ ఉంటాడంటండి. ఈ ఘాట్లో దహనం చేస్తే మోక్షం కలుగుతుంది అని భక్తుల విశ్వాసం అండి. పక్కనే లలితా ఘాట్ కూడా ఉంటుంది. అక్కడే మనకి new corridor అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ శవదహనాలు అవి జరుగుతున్నాయండి. మన ఇక్కడ నుంచి బ్యాక్ వచ్చేసిన తర్వాత కొంచెం ఫ్రంట్కి వెళ్ళగానే ఇలా శివ కెఫే అని కనిపిస్తుందండి. అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళామంటే కనుక గేట్ వన్ అనేది వస్తుందన్నమాట. new corridor వస్తుందండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఈ new corridor గురించి మనకు తెలిసిందే, మోడీ గారు టూ థౌజండ్ నైన్టీన్లో ఇది కన్స్ట్రక్ట్ చేశారు. ఇదే గేట్ వన్ అండి. ఇటు సైడ్ వెళ్తే manikarnika ghat మందిర్ పరిసరాల్లోకి ఇటు సైడ్ నుంచి వెళ్తామండి. మనకి గేట్ వన్ ఆర్చ్ ఉంది కదండి, ఈ గేట్ వన్ ఆర్చ్ నుంచి ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే మనకి కాశీ విశ్వనాథుడి మందిరం అనేది ఉంటుందండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. ఒక్కసారి పక్క నుంచి లైన్ చూసారా అండి, ఈ గేట్ వన్ ఈ ఆర్చ్ దాకా ఉందండి లైన్. సరే అసలు ఫ్రంట్కి వెళ్ళి చూద్దాము, ఒకవేళ ఎక్కువ లైన్ ఉంటే కనుక టికెట్ తీసుకుని వెళ్దామని చెప్పి అనుకున్నాము. ఇలా మీకు ఫ్రంట్కి వెళ్తూ ఉంటే ఇక్కడే మీకు ఎస్బీఐ ఈ కార్నర్ ఇవన్నీ కనిపిస్తాయండి. ఒకవేళ మీరు అమౌంట్ ఏమైనా తీసుకోవాలన్నా ఇక్కడ ఏటీఎమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఫుడ్ కోర్ట్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. ఫుడ్ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి మీరు కొంచెం స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళారు అంటే ఇదంతా న్యూ కారిడారే అండి. ఇంతవరకు మా అమ్మమ్మ వాళ్ళు త్రీ టైమ్స్ వెళ్ళారండి kashi. ఎప్పుడూ ఇంత నీట్గా ఇలా లేదంటండి. ఎప్పుడు చిన్న చిన్న గల్లీల్లోంచి ఆవులు అవి చాలా చిరాకు చిరాకుగా ఉండేదంటండి. నడవడానికి కూడా చాలా కష్టంగా ఉండేదంట. చిన్న చిన్న సందులు ఉండేవంట. ఇంత అలా అసలు ఎప్పుడూ చూడలేదు కాశీని అని చెప్పి వాళ్ళు అంటున్నారనమాట అండి. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలి. లైన్ చూసారా అండి అసలు ఎంత ఉందో, చాలా రష్గా ఉంది ఈరోజైతే. దర్శనం అవుతుందో అవ్వదో కూడా తెలియట్లేదు. మనకి ఇదే భారత్ మాత మందిర్ అనమాట అండి. ఇక్కడ భారత్ మాత విగ్రహం అనేది పెట్టారు. దీని బ్యాక్ సైడే టెంపుల్ కూడా ఉంటుంది. ఈ పక్కనే ఇక్కడ ఉడిపి కూడా ఉందండి. ఫుడ్ అది ఏమైనా కావాలి అంటే కనుక అక్కడ తినచ్చు మనం. భారత్ మాత విగ్రహం.
ఇది టెంపుల్ అండి. ఇక్కడ కూడా చిన్న శివలింగం అనేది ఉంది. ఎక్కడ చూసినా మనకు kashi లో శివలింగాలు కనిపిస్తూనే ఉంటాయి. పేర్లు డిఫరెంట్ కానీ ఎక్కడ చూసినా శివుడేనండి. ఇక్కడ నుంచి కొంచెం స్ట్రైట్గా వెళ్ళాము అంటే కనుక మనకి ఈ టెంపుల్ ఉంది కదండి. ఇక్కడ ఈ కారిడార్ కట్టేటప్పుడే తవ్వకాలు చేస్తున్నప్పుడు మన అక్కడ చిన్న శివలింగం అనేది దొరికిందంటండి. ఆ దొరికిన శివలింగాన్ని అలా ఉంచేసి అక్కడ మందిరం అనేది కన్స్ట్రక్ట్ చేశారండి. ఈ టెంపుల్ అనమాట అది. ఈ ఆర్చ్లోంచి లోపలికి స్ట్రైట్గా చూసామంటే కనుక మనకి విశ్వనాథ్ మందిర్ అనేది కనిపిస్తుందండి. ఇదే గేట్ వన్. ఆ లోపల చూసారా అండి, అదే మనకి టెంపుల్ అనమాట. అక్కడికి మనకి ఎలాగో ఫోన్స్ అనేవి ఎలా ఉండవు. మనకి ఈ కాశీ విశ్వనాథుడి లింగం అనేది పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటండి. పదహారు వందల యాభై ఆరులో ఔరంగజేబు కాశీ విశ్వనాథ్ టెంపుల్తో సహా చాలా ఆలయాలను ధ్వంసం చేశాడు. ప్రస్తుతం ఉన్న ఈ ఆలయాన్ని ఇండోర్ మహారాణి అహల్యాబాయి హోల్కర్ పునర్నిర్మించారు. పంజాబ్ రాజు మహారాజా రంజిత్ సింగ్ ఒక టన్ను బంగారాన్ని ఆలయానికి దానంగా ఇచ్చాడు. ఆ బంగారంతోనే విశ్వనాథుడి ఆలయానికి బంగారు తొడుగు చేశారండి. అక్కడ గేట్ వన్ దాకా వెళ్ళి చూసామండి. లైన్ అనేది చాలా ఎక్కువగా ఉంది. మనకి దర్శనం అవ్వదని చెప్పి టికెట్ తీసుకుందామని చెప్పి ఆ టికెట్ తీసుకుంటే మ్యాక్సిమం లోపల పరిసరాల వరకు మనకి అలౌ చేసేస్తాడు. సో టికెట్ తీసుకోవడానికి అయితే వచ్చామండి. ఇక్కడ దాంతోపాటే చాలా హారతులు, దర్శనాలు కూడా అవైలబిలిటీ అనేవి ఉన్నాయి. సుగం దర్శనం, దానికి సంబంధించిన మనం website కూడా ఉంటుందండి. ఆ website అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూద్దరు కానీ. అక్కడ దాంట్లో కూడా టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. హారతులు కూడా ఉంటాయండి. ఫోర్ టైప్స్ ఆఫ్ హారతులు ఉంటాయి మనకి రోజు. దాంట్లో మీరు ఏ హారతికైనా వెళ్ళొచ్చు. హారతికి వెళ్ళిన వాళ్ళని లోపల కూర్చోబెట్టి చూపిస్తారని చెప్పి అస్సలు అనుకోకండి. మీకు లోపల గర్భగుడిలో శివలింగం అనేది కనిపిస్తూ ఉంటుంది. దాంట్లో బయట టేబుల్స్లా వేసి దాని మీద నించోబెడతారండి. హారతికి వెళ్ళిన వాళ్ళని నించోబెట్టి అక్కడి నుంచి చూపిస్తారనమాట. లోపల వీళ్ళు హారతి ఇస్తూ ఉంటారు పంతులు గారులు వారు. బయట నుంచి మనం ఆ దా టేబుల్స్ మీద నించుని చూడాలి. అలాగే ఉంటుందండి హారతి అంటే. మనకి దగ్గరగా తీసుకెళ్ళి కూర్చోపెట్టి అయితే చూపించరండి. ఇక్కడ మేము టికెట్ అనేవి తీసేసుకున్నాము. టూ ఫిఫ్టీ రూపీస్ అండి పర్ హెడ్ టికెట్ అనేది. మ్యాక్సిమం లోపల దాకా అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ మొబైల్స్ అవి పెట్టుకోవడానికి అని చెప్పి మేము బయటకు వచ్చాము. ఎవరో ఒక అతను తీసుకెళ్ళాడు అనమాట. ఇక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పులు, మొబైల్ ఫోన్స్ పెట్టడానికి అడుగుతుంటే మా దగ్గర ప్రసాదం కొనండి, ప్రసాదం కొంటే మేము ఇవి ఫ్రీగా పెట్టుకుంటామన్నారు. ప్రసాదం ఎంత అంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ అంటండి. త్రీ ఫిఫ్టీ పెట్టి మనం కొంటే మన చెప్పల్స్ని ఫోన్స్ పెట్టుకుంటారంట. అలా కాదు అని చెప్పి ఇందాక మీకు ఆర్చ్ చూపించాను కదా ఫస్ట్, ఆ ఆర్చ్ దగ్గర పక్కనే మనకి గవర్నమెంట్ లాకర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడైతే ఫ్రీ అండి, కానీ లైన్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. చూసుకుని ఇక్కడైతే పెట్టుకోండి. తర్వాత దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.